అదిగో ఎవడొద్దా చూడుము రాముడు చూడుము రాఘవుడు మన దరసుతను మింగి మనమచ్చుటగాంచి చచ్చిన విధంబున పడియుండెను పక్షి రూపంబు దాల్చి. అన్నయ్య రాఘవ రామచంద్ర, ఇప్పుడే నా శరం వందు అని చంపేద చూడుము.
చంద్ర మహారాఘవ రామచంద్ర, నన్ను రక్షించు స్వామి. నీవు రామచంద్ర, నన్ను ఎలా దురుతొలగుంచు స్వామి? నా యొక్క రావణసూరుడు సీతను చెరగొని పోతుండగా నేను అడ్డగించి తిని నా రెక్కలను ఖండించాడు. నాకు మోక్షం ప్రసాదించు స్వామి.
చూసి ఉంటివా? ఆ యొక్క రావణసురుడు సీతను కొనిపోయినాడని మనకు తెలుపటానికి ఆ యొక్క పక్షి రూపమున వచ్చి ఉన్నవాడు కదా. ఆయనకు మోక్ష ఫలములు ప్రసాదించుము.
అన్నయ్య, నువ్వెన్న విధములనే చేసేదను.